Hi hello welcome back to our channel. ఈరోజు నేను చెప్పే టిప్ చాలా యూస్ అవుతుందండి, టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా యూస్ అవుతుంది. ఇది వచ్చేసి నేను వేరే ఛానల్లో చూసి చెప్తున్నాను, నాకు అర్థం అవ్వడానికి చాలా టైం అయితే పట్టింది. కొంచెం సింపుల్గా ఉండడానికి మీకు నేను అర్థం చేసుకొని మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి నేను వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను, గోల్డ్ కలర్ అనమాట. ఇది మనం పైపింగ్ థ్రెడ్స్ కోసం యూస్ చేసే గోల్డ్ కలర్ క్లాత్. మనం ఆల్రెడీ పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకోవడానికి అస్తమాటు క్రాస్ పట్టీలు తీసుకోవడం, దాన్ని యాడ్ చేసుకోవడం ఉంటుంది కదా, ఆ పని ఏమీ లేకుండా ఉండేట్టుగా ఈజీ మెథడ్ అనమాట ఇది వచ్చేసి. చూడండి, ఇది కలకత్తా టైలర్స్ చెప్పారు. వాళ్ళు బల్క్ ఆర్డర్స్ తీసుకుంటారు కదా, వాళ్ళకి ఇలాగే పని ఎక్కడ ఆగకుండా స్పీడ్గా అయిపోయే విధంగా ఉండాలి కదా వాళ్ళకి, దానికోసం వాళ్ళు ఇలాంటివన్నీ టిప్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. మనకి తెలీదు, ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి నేను కూడా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇలా అంచులు ఉంటాయి కదా ఒక సైడు, వీటిని ఒక కుట్టు వేసేసుకుందాము. ఫస్ట్ అయితే చూడండి, ఒక సైడు ఓపెన్ ఉంచాను, ఇంకొక వైపు క్లోజ్ చేస్తాను. ఇలా క్లోజ్ చేసేసుకోవాలి, ఒక సైడు క్లోజ్లో ఉండాలి. ఇప్పుడు మనం ఈ క్లోజ్లో ఉన్న సైడు ఇలా కోన్ షేప్లో వేసుకుందాము. చూడండి, ఇలా samosa folding or cone shape రెండింట్లో ఇలా అయినా ఒకటే కాబట్టి ఇది ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నేను ఫింగర్ పెట్టాను కదా, ఈ ఫింగర్ పెట్టిన దగ్గర ఒక మార్కింగ్ వేసుకుందాం. అంటే మీకు మళ్ళీ ఒకసారి అర్థమయ్యేలా చెప్తున్నాను చూడండి. ఒక సైడు నేను క్లాత్ మొత్తాన్ని ఓపెన్ చేసి పెట్టేసుకున్నాను, ఇంకొక సైడు క్లాత్ మొత్తాన్ని క్లోజ్ చేసి పెట్టాను. క్లాత్ మొత్తాన్ని అంటే అంచుల సైడ్ కాకుండా ఫోల్డింగ్ సైడు కుట్టారనమాట. చూడండి, ఇక్కడ కుట్టు వేసి పెట్టుకున్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్లారిటీగా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ ఉంటే మీకు అస్సలు అర్థం కాదు. ఫస్ట్ ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఒక మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడైతే షేప్ ఎండ్ అయిందో కోన్ షేప్ అనేది అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని ఈ పై క్లాత్ పై అంచు ఉంది కదా, ఈ అంచుని మళ్ళీ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. టూ మీటర్స్ త్రీ మీటర్స్ మనం ఎంతైనా తీసుకోవచ్చు క్లాత్. నేనైతే మీకు ఫస్ట్ వన్ మీటర్ అయితే అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్తున్నాను. చూడండి, ఇలా ఈ మిగిలిన ఎక్స్ట్రా కట్ చేయకండి, అలానే ఉంచుకోండి. అలానే ఉంచేసి ఒక కుట్టు అయితే వేసేసుకుందాం.
చూడండి, ఇంకొకసారి మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను. ఈ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా పక్కకి గెంటేసేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అది కూడా ఎలానో చూపిస్తాను, చూద్దాం. చూడండి, ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసి మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఎన్నిసార్లు చెప్తున్నానా ఏంటా అనుకోకండి, అర్థమవుతుందని నేను మీకు ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందన్నమాట. కొంతమంది తొందరగా క్యాచ్ చేసేస్తారు, కొంతమంది క్యాచ్ చేయలేరు అనమాట. అందుకే వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండేటట్టుగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా పైకి క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పై క్లాత్ మాత్రమే, కిందది కిందనే వదిలేయాలి. ఇలా పై క్లాత్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అంచుల సైడ్ అంటే కోరాస్ ఉంటాయి కదా, ఈ కోరాస్ అనేవి మనం స్ట్రైట్గా కలిపి కుట్టేసుకోవాలన్నమాట. మీరు చాలామంది నా ఛానల్ అనేది చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తూ ఉండండి వీడియోస్ని. కొంచెం వేరే వాళ్ళకు కూడా వెళ్తూ ఉంటాయి కదా, అక్కడితోనే ఆగిపోకుండా ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా నేను అంచులన్నీ, అంటే అంచులన్నీ కాదు, ఈ రెండు అంచుల్ని మాత్రమే, అంటే నేను ఎక్కడైతే ఫోల్డింగ్ వేసుకున్నానో అక్కడ నుండి అంచులు రెండు కుట్టేసుకుంటున్నాను అనమాట, కలిపి జాయింట్ చేసుకుంటున్నాను. అది ఈ ఎక్కడి వరకు అయితే వస్తుందో క్లాత్ అక్కడ వరకు జాయింట్ చేసి కుట్టేసుకోవాలి. ఈ జాయింట్ అనేది మనం తీసుకునే క్లాత్ని బట్టి ఉంటుందన్నమాట. నేను వన్ మీటర్ తీసుకున్నాను, మీరు వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకోవచ్చు, వన్ మీటర్ తీసుకోవచ్చు, టూ మీటర్స్ అయినా తీసి రెడీగా పెట్టుకోవచ్చు. అంటే మనకి రన్నింగ్ ఎక్కువ ఉండే అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. అలానే తక్కువ ఉండేదని ఏం కాదు, ఏదైనా ఎంత పీస్ తీసుకున్నా కూడా సరే ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా క్లాత్. ఓపెన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఇది కుట్టాము, ఇంతకు ముందే చూ చూపించాను కదా. ఇది కుట్టిన తర్వాత కోన్ షేప్లో వేసిన తర్వాత ఈ విధంగా కుడితే ఇలా వస్తుందన్నమాట. ఇది ఇంతకుముందు లెటర్కి కవర్ వస్తుంది కదా, ఆ కవర్లా ఉంది, అలా వచ్చింది షేప్ మొత్తం డబ్బా షేప్ లాగా ఇలా ఇలా వచ్చింది కదా. ఈ క్లాత్ మనం తీసుకునే ఈ ఫోల్డ్ ఇంక వేరే క్లాత్ అయితే కుట్టకూడదు అనమాట. అంటే ఇంకొక సైడ్ ఓపెన్ సైడ్ ఉంది కదా, అది స్టిచ్ చేసే పని లేదనమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత నీట్గా సర్దుకోవాలి. సర్దిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, ఇది మనం తీసుకునే క్లాత్ని బట్టి ఎక్స్ట్రా అనేది వస్తుందనమాట. దీన్ని కూడా మనం ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి.
చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ సమానంగా పెట్టుకుని క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసుకుని నీట్గా సర్దుకోవాలి. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ మనం ఇప్పుడు ఇలా సర్దేశాం కదా, ఇప్పుడు ఈ సర్దిన దాన్ని ఇంకొక ఫోల్డింగ్ వేసుకుందాము. చూడండి, ఈ క్లాత్ని ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా ఇక్కడ సమానంగా నీట్గా పెట్టుకుని క్లాత్ మొత్తాన్ని ఇంకొక ఫోల్డింగ్ వేసుకుందాం. ఇంకొక ఫోల్డింగ్ వేసుకుని ఒక కుట్టు అనేది పెట్టేసుకుందాం. అప్పుడైతే మనకి క్లాత్ అనేది కదిలిపోకుండా జరిగిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కాలుస్తే అప్పుడు మనం కట్ చేసుకుని మిగిలింది అదేవిధంగా పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్నాను. వేసుకుని మనం ఇప్పుడు స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకుందాం. కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, చెప్పాను కదా క్లాత్ ఎటు జరగకుండా కదలకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఒక కటింగ్కి ఒక్కసారి కట్ చేసుకుంటే అది మనకు వచ్చి ఒక బ్లౌజ్కి అలానే హ్యాండ్స్కి, అదే బ్లౌజు నెక్ చుట్టూ వస్తుంది, హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఈ విధంగా కుట్టు పెట్టేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకుంటే కదలదు. ఇలా కుట్టిన తర్వాత
అక్క మాటల్లో అర్థమైంది.
చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న అంచులు కుట్టాం కదా, ఫోల్డింగ్ సైడ్ ఒక్కొక్కసారి కట్ చేసేసుకుందాం. ఇవన్నీ ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి వన్ ఇంచ్ కావాలా, టూ ఇంచ్ కావాలా అంటే మనం వేసుకునే పైపింగ్ దాన్ని బట్టి మనం ఇక్కడ క్లాత్ అనేది పెట్టి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా. చూడండి, నేను ఒక అయితే వన్ ఇంచ్ తీసుకున్నాను. ఈ వన్ ఇంచ్కి ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటున్నాను. కట్ క్లాత్ అనేది స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కుట్టింది ఉంది కదా, ఈ కుట్టు అనేది ఓపెన్ చేసేసుకుంటే మనకి ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి, క్లాత్ చూసారు, జాయింట్ చేసి వచ్చేసింది. కరెక్ట్గా మనం ఏ విధంగా అయితే జాయింట్ చేసుకుంటామో అలానే వచ్చేసింది. ఇంకా మళ్ళీ పద్దాకలా జాయింట్ చేసుకునే పని లేదు, అస్తమాటు క్రాస్ పీసులు కూడా తీసుకునే పని లేదనమాట. ఇలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఒకసారి నేను ఇక్కడ కూడా ఇంకొకటి చెప్తాను. ఫోల్డ్ చేసి ఇలా అంటే థ్రెడ్ మిడిల్కి పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి క్లాత్ మొత్తం. కుట్టిన తర్వాత ఈ కోరాస్ ఉన్నాయి కదా, మనకి అంచులు వచ్చినాయి కదా, ఈ అంచుల సైడ్ ఏం చేయాలంటే మీరు ఒక ఫోల్డింగ్ అటు వేసుకోవాలి, ఒక ఫోల్డింగ్ ఇటు వేసుకోవాలి. అంటే ఈ క్లాత్కి ఇటు, ఆ క్లాత్కి అటు ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టారనుకోండి, ఇక్కడ కూడా మనకి సమానంగా వచ్చేస్తుంది అనమాట. క్లాత్ కొంచెం లావు రాకుండా ఫోల్డింగ్ దగ్గర ఈక్వల్గా వచ్చేటట్టుగా ఉంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ మనం కుట్టేసుకోవడమే స్ట్రైట్గా కింద వరకు. ఇది కుట్టిన తర్వాత కూడా మీకు ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు మీకు అది ఎట్లా వచ్చిందో చూపిస్తాను. జాయింట్ చేసిన దగ్గర కూడా సేమ్ సమానంగా వచ్చింది, అసలు కొంచెం కూడా లావు రాకుండా ఇలా సమానంగా వస్తుంది అనమాట. ఈ క్లాతే కాదు, గోల్డే కాదు, వేరే ఏ కలర్ పైపింగ్ చేసినా కూడా మీరు ఈ విధంగా పెట్టేసుకుని కుట్టుకుంటే బాగుంటుంది అనమాట చూడడానికి. Thank you for watching. Please subscribe my channel.